జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటామని టీడీపీ మైనార్టీ సీనియర్ నాయకులు జకీవుల్లా చెప్పారు. అనంతపురంలోని శివారు రహమత్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన తెలుగుదేశం పార్టీ రా కదలిరా సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివారు ప్రాంతాల్లో ఉన్న పేద మహిళలకు కుక్కర్లను పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, ప్రస్తుత ప్రభుత్వ అరాచక పాలనను చూడాలని తెలిపారు. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండాలన్నారు.
నియోజకవర్గం టికెట్ వస్తే మీరందరూ కలిసి కూడా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక మన ఇంట్లో పుట్టిన మన నాయకుడిగా, మరి ఈ రోజు ఈ కుక్కర్ల పంపిణీ కార్యక్రమం వాళ్ళు నిజంగా పెట్టుకోవడం ఏం పెట్టుకున్నారు, ఒక నగరంలో ఉండే వాళ్ళకి ఇవ్వాలని పెట్టుకున్నారు. అందరికీ వాళ్ళు అడిగేది ఏమంటే ఆధార్ కార్డు అది ఎందుకు అడుగుతున్నారంటే ఒక మనం ఇచ్చేది ఏదన్నా కానీ న్యాయంగా మన దగ్గర ఉండే వాళ్ళకి ఇవ్వాలనే దాంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి అడగ.
ఉన్నప్పుడే తెలుగుదేశం జెండా కట్టి చంద్రబాబు నాయుడు నిర్మించింది కాబట్టి.
వచ్చేమ్మా వచ్చేమ్మా.
పేద ప్రజలకు మా వంతు సాయం చేసేందుకు కుక్కర్లు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక విధంగా బెడ్షీట్లు కానివ్వండి, హెల్త్ క్యాంపులు కానివ్వండి, ఏదో రకంగా పేద వాళ్ళకి సాయం చేస్తూ వస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ఇంకా బలపరచాలని, ఇంకా అందరినీ కలుపుకొని పాత వాళ్ళు ఎవరైతే దూరం ఉన్నారో అందరూ వచ్చి మన తెలుగుదేశం పార్టీకి బలపరచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న గతంలో చేసిన అభివృద్ధి చూడండి, ఇప్పుడు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి చూడండి. ఏదో మీకు ఏదో 10,000 5,000 ఇచ్చుకుంటూ మీకు పబ్బం కడుతున్నారు కానీ మా పిల్లల భవిష్యత్తులు అర్థం కాని పరిస్థితులు చేసి పెట్టిన జగన్మోహన్ రెడ్డికి వేస్తారా, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వేస్తారా అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలిపించి మనమందరం కష్టపడి మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలని చెప్పి ఈ పొద్దు ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ప్రతి ఒక్క వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, దూరం ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి ఏదో మా వంతు సాయం చేసి తెలుగుదేశం పార్టీ మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలను ప్రతి ఒక్క వార్డులో తీసుకుపోయి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఏ విధంగా గెలిపించుకోవాలో ఈ పొద్దు నుంచి స్వీకారం చేస్తున్నాం. నువ్వు ఓడిపోయినావు, ఇప్పుడే ఓడిపోయినావు అని నిరూపించుకుంటున్నావు. రాబోయే ఎలక్షన్ లో ఖచ్చితంగా నీకే ఒక్క సీటు కూడా రాదని చెప్పి చెప్తున్నాను. నువ్వు ఉత్త జైలు 16 ఏళ్ళు జైలుకి పోయి ఇచ్చినావు, 16 నెలలు జైలు పోయి ఇచ్చినావు కాబట్టి అందరూ జైలుకి పోవాలని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి జైల్లో భయపడించుకుంటూ పోతున్నావు. ఇప్పుడు భయపడే ప్రసక్తే లేదు, అందరూ బయటకు వస్తున్నారు, నీ కథ చూసేందుకు వస్తున్నారు. నువ్వు ఆంధ్రప్రదేశ్ విడిచిపెట్టి నీ బిడ్డ ఆడ చదువుతుంది ఆడికి పోయే పరిస్థితి.